సమంత లవ్ అతనితోనే అంటూ లైవ్ లో ఓపెన్ అయిపోయింది. ఎన్ని రోజులు సైలెంట్ గా ఉన్న శాము ఇప్పుడు తన లవ్ సీక్రెట్ రిలేషన్షిప్ ని రివీల్ చేసింది. సమంత దుబాయ్ వెకేషన్ కి వెళ్లి కొన్ని ఫొటోస్ షేర్ చేసింది. ఒక ఫోటోలో శామ్ గూగుల్స్ పై డైరెక్టర్ రాజ్ షాడో ఈజీగా కనిపిస్తుంది. మిర్రర్ రిఫ్లెక్షన్ లో ఎప్పుడు దొరికిపోతూ ఉంటుంది శామ్. అలానే ఈసారి కూడా దుబాయ్ లో డైరెక్టర్ రాజ్ తో కలిసి వెళ్ళిందంటూ ఈ మధ్య చాలానే వార్తలు వచ్చాయి. ఆ వార్తలు నిజమే అయ్యాయి. సమంత పెట్టుకున్న గూగుల్స్ లో రాజ్ ఫొటోస్ తీస్తున్నట్లు క్లియర్ రాజే అని ఫోటో తీస్తున్నట్లు కనిపిస్తుంది. సమంత స్విమ్మింగ్ పూల్ లో బికినీ వేసుకొని కనిపించడంపై ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే రాజ్ నిదిమోరు ఏజ్ ప్రస్తుతం ఫార్టీ సెవెన్. అందులో ఆయనకి ఇంతకు ముందే పెళ్లి కావడంతో ఫ్యాన్స్ కి వీరిద్దరి రిలేషన్షిప్ ఏమాత్రం నచ్చడం లేదు. రాజ్ నిదిమోరు కూడా అతని భార్యతో విడాకులు తీసుకున్నారంట. ఇటు నాగ చైతన్య కూడా మరో పెళ్లి చేసుకున్నాక సమంత రాజ్ తో ఇంకాస్త క్లోజ్ గా ఫొటోస్ దిగి షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఈ మధ్య దుబాయ్ లో జరిగిన ఒక ఈవెంట్ లో రాజ్ కోసం అడిగితే సమంత నవ్వుతూ సిగ్గుపడిందంట. దీనితో అందరికీ వీరిద్దరు రిలేషన్షిప్ కన్ఫర్మ్ చేసింది అని అనుకుంటున్నారు. అంతేకాకుండా ఈ మధ్య లైవ్ చాట్ లో కూడా తను ప్రూఫ్ చేసింది. దుబాయ్ లో అన్ని ఫొటోస్ అతనే క్లిక్ చేశారని ఈజీగా అర్థమవుతుంది. దుబాయ్ లో గోల్డ్ షాప్ ఓపెనింగ్ కి శామ్ వెళ్లడం జరిగింది. అక్కడ కూడా ఫ్యాన్స్ డైరెక్ట్ గా రాజ్ రాజ్ అంటూ ఒకటే గోల్ పెడుతున్నారు. దీనికి సమంత నవ్వుతూ ఆన్సర్ ఇచ్చింది. అయినా ఫ్యాన్స్ ఊరుకుంటారా? సమంత హీరోయిన్ గా కాకుండా పర్సనల్ లైఫ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తుంటారు. అయితే రీసెంట్ గా శామ్ లైవ్ చాట్ లోకి వచ్చింది. అక్కడ కూడా తెగ కామెంట్స్ చేస్తున్నారు. రాజ్ తో లవ్ లో ఉన్నారా, మీరు మ్యారేజ్ చేసుకుంటున్నారని అని కంటిన్యూస్ గా చేస్తున్నారు. నవ్వుతూ ఎస్ అనేసింది శామ్. ఇప్పుడు డైరెక్ట్ గా కన్ఫర్మ్ చేసిందని అంటున్నారు నెటిజన్లు. కానీ శామ్ ఇప్పుడు వరకు ఎప్పుడు వీరిద్దరు రిలేషన్షిప్ రివీల్ చేయలేదు. మేమిద్దరం లవ్ లో ఉన్నామని తన నోటుతో ఇప్పటి వరకు ఎక్కడా చెప్పలేదు. ఫ్యాన్స్ అడుగుతున్న క్వశ్చన్స్ కి ఖాళీ నవ్వుతూనే ఆన్సర్ ఇచ్చింది సమంత.